గాన గంధర్వుడు ఘంటసాల తెలుగువారు కావటం మనందరి అదృష్టమని ప్రముఖ సినీ మాటల రచయిత సాయి మాధవ్ బుర్రా పేర్కొన్నారు. ఘంటసాల జయంతి సందర్భంగా నిర్వహించిన స్వరాభిషేకంలో పాల్గొన్నారు.
స్థానిక కొత్తపేటలోని తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో గాన గంధర్వుడు ఘంటసాల 103వ జయంతి సందర్భంగా ఘంటసాల అభిమాన సంఘం ఆధ్వర్యంలో ఆదివారం సాయంత్రం స్వరాభిషేకం నిర్వహించారు. ఇదే వేదికపై తెనాలికి చెందిన సినీ సంగీత దర్శకుడు ఎస్కే బాజీని డాక్టర్ సాయి మాధవ్ బుర్రా చేతుల మీదుగా ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా సాయి మాధవ్ బుర్రా మాట్లాడుతూ ఘంటసాల, ఎస్పి బాలు వంటి సుప్రసిద్ధ గాయకులు తెలుగువారు కావటం మనందరి అదృష్టమని చెప్పారు. ఘంటసాల సమకాలీకులు ఎందరో ఉన్నా ఒకానొక రోజుల్లో వారంతా ఘంటసాలను చూసి అసూయపడిన వారేనని చెప్పారు. ఎస్పి బాలు నటుల గొంతులను అనుకరిస్తే ఘంటసాల మాత్రం ఏ పాత్రకైతే పాడుతున్నారో ఆ పాత్రను మాత్రమే అనుకరించేవారని చెప్పారు. ఈ విషయాన్ని తనకు ఎస్పి బాలు స్వయంగా చెప్పినట్లు గుర్తు చేసుకున్నారు. సత్కార గ్రహీత ఎస్ బాజీ మాట్లాడుతూ తనకు విద్య నేర్పిన గురువు పెదబాజీ అయితే తెనాలి తన సంగీతానికి పునాది వేసిందని చెప్పారు. తొలినాళ్లలో ఇక్కడి వారు పాటల ఆల్బమ్స్ పనులు ఇచ్చి ప్రోత్సహించడం మరువలేందని ఆయన తెలియజేశారు. తొలుత డాక్టర్ కె పురుషోత్తంరావు, వారాహి బజాజ్ అధినేత తడవర్తి శ్రీనివాసరావు, డాక్టర్ సాయి మాధవ్ బుర్రా జ్యోతి ప్రజ్వలన చేసి ఘంటసాల చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. నృత్య గురువు ఏ వెంకటలక్ష్మి శిష్య బృందం కూచిపూడి నృత్యాంశాలను ప్రదర్శించింది. విశిష్ట అతిథులు మండవ శ్రీనివాసరావు, జొన్నలగడ్డ సోమయాజులు, బి శివరామకృష్ణ గుప్తా, పురిగడ్డ రామచంద్రరావులను సత్కరించారు. తదుపరి సైదా ఆర్కెస్ట్రా సహకారంతో ఘంటసాల స్వపరిచన గానం చేసిన పౌరాణిక, సాంఘిక, జానపద చిత్రాల్లోని పాటలను గాయని గాయకులు ఆలపించి సభికులను రంజింపజేశారు. సంస్థ పొన్నపల్లి గోపాలకృష్ణమూర్తి, కోశాధికారి పొన్నూరు పెదబసవయ్య, కార్యదర్శి జి నాగసుధాకర్ ఏర్పాట్లను పర్యవేక్షించగా పలువురు పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు.
నేను స్టూడెంటే కానీ మాస్టర్ని కాలేను, మాస్టర్ మాత్రం ఘంటసాల. ఎందుకంటే నేను ఆర్టిస్ట్ని వాళ్ళ గొంతుల్ని ఇమిటేట్ చేయడానికి ట్రై చేస్తాను. రామారావు గారికి పాడేటప్పుడు రామారావు గారి లాగా పాడాలి, నాగేశ్వరరావు గారికి పాడేటప్పుడు నాగేశ్వరరావు గారి లాగా పాడాలి, కృష్ణ గారికి పాడేటప్పుడు కృష్ణ గారి లాగా పాడాలి, చిరంజీవి గారికి బాలకృష్ణ గారికి పాడేటప్పుడు చిరంజీవి గారి లాగా, బాలయ్య బాబు లాగా పాడటానికి నేను ట్రై చేస్తూ ఉంటాను, గొంతుని ఇమిటేట్ చేస్తూ ఉంటాను. కానీ ఘంటసాల గారు ఎప్పుడు కూడా ఆర్టిస్ట్ని ఇమిటేట్ చేయలేదు, ఆయన క్యారెక్టర్స్ని ఇమిటేట్ చేసేవాడు. ఘంటసాల గారు పాత్రల్ని ఇమిటేట్ చేసేవాడు. రావణాసురుడికి పాడేటప్పుడు రావణాసురుడి క్యారెక్టర్ చేసేది ఎస్వి రంగారావు గారా లేదా ఎన్టీ రామారావు గారు, రావణాసురుడు లాగా పాడేవాడు ఆయన. నారదుడికి పాడేటప్పుడు నారదుడిలాగా పాడేవాడు, ఆర్టిస్ట్లా కాదు. అందుకే రావణాసురుడు వస్తున్నప్పుడు రావణాసురుడు పాడు, రెండు భక్తి, ఇద్దరూ పాడేది భక్తి భక్తే. ఆయన భక్తి పాటే, ఆయన భక్తితోనే పాడాడు, ఈయన భక్తితోనే పాడాడు. కానీ ఇది నారదుడు భక్తి, అది రావణాసురుడు భక్తి, రెండూ కనిపిస్తాయి ఆ పాటలో. అది మాత్రం ఘంటసాల గారు తప్ప ఇంకెవరు చేయరు.
ఇంత దూరం నన్ను పిలిపించి ఇంత గొప్ప అవకాశం ఇచ్చి అందరూ నన్ను అభినందించినందుకు పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు. అండ్ ఇక్కడ మరి ముఖ్యంగా శ్రీశైల భక్త సేవా సమితి కమిటీ తరఫున ఫస్ట్ నేను ప్రాజెక్ట్ స్టార్ట్ చేసింది ఇక్కడ పొన్నపల్లి గోపాలకృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో. ఫస్ట్ నా ఆల్బమ్ ఇక్కడ సార్ ద్వారానే స్టార్ట్ అయింది. ఆయన ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను చాలా ఆల్బమ్స్ ఇక్కడ చేయడం జరిగింది. అలానే మా డాక్టర్ గారు పురుషోత్తం గారి ఆల్బమ్స్ చాలా చేశాను నేను. మళ్ళీ వెంకట్ సారు, తర్వాత ఇంకా చాలామంది ఇక్కడ నాకు చాలా ప్రాజెక్టులు చేస్తున్నా నేను. సో వీళ్ళందరూ నాకు అవకాశం ఇవ్వబట్టి నాకు ఇంకా ఇన్స్పిరేషన్ అయ్యి నేను చాలా ప్రాజెక్టులు చేసి పేరు తెచ్చుకొని నాకు హైదరాబాద్ నుంచి మంచి మంచి మూవీ ప్రాజెక్ట్స్ ఆఫర్ రావడం, నేను అక్కడికి వెళ్ళి పెద్ద సెలబ్రిటీస్ అందరితో వర్క్ చేయడం నాకు చాలా అంటే చాలా సపోర్ట్ అని అనిపించింది ఈ ప్రాజెక్టులన్నీ కూడా.
పద్మశ్రీ ఘంటసాల గారి 103వ జయంతి సందర్భంగా తెనాలి పద్మశ్రీ ఘంటసాల అభిమాన సంఘం వారు గత సంవత్సరాల్లో నిర్వహించిన అనేక కార్యక్రమాల్లాగానే ఈ సంవత్సరం కూడా ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి సంగీత కార్యక్రమాన్ని ఘంటసాల వారి పాటలతో వారికి స్వరాభిషేకం చేయాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేశాం. ఘంటసాల అంటే ప్రపంచ ప్రఖ్యాతి పొందినటువంటి గాయకులు. ఘంటసాలలాగా పాడాలని ప్రయత్నించే వాళ్ళే కానీ ఘంటసాలలా పాడేవాళ్ళు ఉన్నారు, కానీ ఘంటసాలే పాడినట్టుగా మళ్ళీ ఆయనే రావాల్సిందే. అటువంటి మహాగాయకుడు ఆయన. ఆయన వ్యక్తిత్వం గొప్పది. గాయక ప్రపంచమే కాకుండా, గాయక చరిత్రే కాకుండా ఆయన వ్యక్తిత్వం, ఆయన స్వతంత్ర సంగ్రామంలో ఆయన పాల్గొన్న చరిత్ర, ఆయన చేసినటువంటి వివిధ సంగీతపరంగా ఆయన చేసిన వివిధ ప్రయోగాలు, పద్యానికి ఆయన చేసినటువంటి పట్టాభిషేకం, అలాగే పుష్పవిలాపం లాంటి మహాకవులు రచించినటువంటి గీతాలకు ఆయన చేసినటువంటి గొప్ప సేవ.
పద్మశ్రీ ఘంటసాల గారి 103వ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రేక్షకులకి, సహకరించినటువంటి మీడియా వాళ్ళకి అందరికీ కూడా మా సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరాని పొంగులేవో తొందరించుచున్నవి, తొందరించుచున్నవి. ఉన్నదిలే దాగున్నదిలే.
నీ కన్నుల ఏదో ఉన్నదిలే, అది నన్నే కోరుతున్నదిలే.